రైట్, ముందుగా ఒక ప్రశ్న. పోలీసులు బేడీలు ఎవరికి వేస్తారు? నేరస్తులకి వేస్తారు, అదే కదా మీ సమాధానం. కానీ పల్నాడు జిల్లాలో పోలీసులు బేడీలు ఎవరికి వేశారో తెలుసా? పోలీస్ స్టేషన్కి బేడీలు. ఎస్, మీరు విన్నది నిజమే. పల్నాడు జిల్లా దాచేపల్లి పోలీసులు వాళ్ళ స్టేషన్కే బేడీలు వేసేశారు. బేడీలు వేయాల్సినంతగా పోలీస్ స్టేషన్ ఏం తప్పు చేసి ఉంటుంది? చూసేయండి డీటెయిల్డ్గా.
ఇది పల్నాడు జిల్లా దాచేపల్లి పోలీస్ స్టేషన్. ఇదిగో ఈ పోలీస్ స్టేషన్ గేటుకు ఇలా బేడీలు వేశారు పోలీసులు. ముద్దాయిలకు పోలీసులు బేడీలు వేయడం సర్వసాధారణం. శిక్ష పడిన ఖైదీలను తరలించేటప్పుడు వారు పారిపోకుండా పోలీసులు వారి చేతులకు బేడీలు వేస్తారు. ఖైదీల చేతులకు ఉండాల్సిన బేడీలు ఇక్కడ పోలీస్ స్టేషన్కు వేయడం టాక్ ఆఫ్ the state గా మారింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారంటూ వైసీపీ కార్యకర్త కృష్ణవేణిని అదుపులోకి తీసుకున్నారు దాచేపల్లి పోలీసులు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు, న్యాయవాదులు గురువారం ఉదయం పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అయితే స్టేషన్లోకి ఎవరూ రాకుండా పోలీస్ స్టేషన్కు బేడీలు వేశారు పోలీసులు. పోలీస్ స్టేషన్ గేటుకు బేడీలు వేయడంపై మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సెటైర్లు వేశారు.
పోలీస్ స్టేషన్కి తాళం వేసి, ఆ తాళం కూడా బేడీలతో సహా, అంటే పోలీస్ స్టేషన్నే బేడీలతో లాక్ చేశారు దాచేపల్లి పోలీసులు. చిత్ర విచిత్రాలు చూస్తున్నాం పల్నాడు ప్రాంతంలో. ఎక్కడన్నా ముద్దాయిలకి బేడీలేసి కోర్టుకు తీసుకెళ్లారు, శిక్ష పడినప్పుడు ముద్దాయిలకి బేడీలేయటం విన్నాం. కానీ పోలీసులే వాళ్ళ పోలీస్ స్టేషన్కే బేడీలు వేశారనేది బహుశా చరిత్రలో ఈ దేశంలో మొట్టమొదటిసారి వింటున్నాం, చూస్తున్నాం.
దాచేపల్లి సీఐ పైన కాసు మహేష్ రెడ్డి ఫైర్ అయ్యారు.
ఇటువంటి గొప్ప చర్య దేశంలో, రాష్ట్రంలో ఏ సిఐ చేయనటువంటి చర్య, తన సొంత పోలీస్ స్టేషన్లే బేడీలేసి లాక్ చేసి ఎవరిని రానియనందుకు ఇతనికి ఖచ్చితంగా రేపు ఇండిపెండెన్స్ డేకి అవార్డు ఇవ్వాలి.
దాచేపల్లి సీఐ చిత్ర విచిత్రాలు చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు.